లేచి నిలబడండి. వాక్యము చదివే ముందు ఈ వారములో జరిగినటువంటి ఒక భయంకరమైనటువంటి సంఘటనను గూర్చి మీకు తెలియచేసి ప్రార్థించాలి అని భావిస్తూ ఉన్నాను. పాస్టర్ పగడాల ప్రవీణ్ గారు, వారు స్వగ్రామము, వారి ప్రాంతము కడపే. వారు హైదరాబాద్లో ఉన్నారు. ఈ వారములో వారు భయంకరమైనటువంటి ప్రమాదమునకు వారు గురయ్యారు. హైదరాబాద్ నుండి రాజమండ్రి వస్తుండగా రాజమండ్రి సమీపములో అనుమానాస్పద స్థితిలో వారి మరణము కనబడింది. ముందు యాక్సిడెంట్ అని అదుపు తప్పి వారు పడిపోయారు అని తెలియచేశారు. ప్రాథమికంగా వచ్చినటువంటి వార్తలు అవి. కానీ చూస్తున్నప్పుడు చాలా అనుమానాలు రేకెత్తించబడుచు ఉన్నాయి. వారున్నటువంటి ఆ చోట్లో కొన్ని రక్తపు మరకలతో ఉన్న కొన్ని కర్రలు కనబడుతున్నాయి. వాటికి రక్తం అంటుకుని ఉన్నది. వారు తలకు హెల్మెట్ పెట్టుకున్నా కానీ తలకు గాయములున్నవని చూచిన వారు తెలియజేశారు. ఎక్కడైనా కానీ సాధారణంగా బండి ఒకవైపున పడిపోతే మనిషి ఒకవైపున పడటం అనేది అది జరుగుతుంది. కానీ ఏదో కావాలని బండి వారి పైన ఆ యొక్క మోటార్ బైక్ని ఉంచినట్లుగా ఆ దృశ్యము కనబడుచు ఉన్నది. అనేకమైనటువంటి అనుమానాలు నేను ఎప్పుడూ తెలియచేస్తూ ఉంటాను. ఈ పాస్టర్ గారి యొక్క మరణము క్రైస్తవ ప్రపంచాన్ని, క్రైస్తవులందరినీ కూడా కదిలించి వేసింది. రాజమండ్రి హాస్పిటల్లో వారిని ఉంచినప్పుడు ఆ పోస్ట్ మార్టం చేస్తున్నటువంటి ఆ సమయంలో నేను నేను పాస్టమ్మ గారు ఆ ముందు రోజే విని మేము ప్రార్థన చేయటం జరిగింది. తాడేపల్లిగూడెం సభల్లో మొదటి రోజు ఇరవై ఐదవ తేదీ ఆ రాత్రి ప్రార్థించటం జరిగింది. ఇరవై ఆరవ తేదీ నేను పాస్టమ్మ గారు బయలుదేరి రాజమండ్రి వెళ్ళి ఉన్నాము. అప్పటికింకా పోస్ట్ మార్టం చేస్తున్నారు. మేము అక్కడ కొంతమంది క్రైస్తవ పెద్దలను కలిసి వారితో మాట్లాడి రావడం జరిగింది. ఇరవై ఏడో తేదీన వారి భూస్థాపన లక్షలాది ప్రజల మధ్య హైదరాబాద్లో జరిగింది. ఏ మతమైనా కానీ ఏ నేను బాధపడచ్చు ఈ విషయాన్ని బట్టి నేను చాలా సంతాపాన్ని వారి యొక్క సతీమణి గారికి, కుటుంబానికి, వారి చర్చి మెంబర్స్కు, యావత్తు క్రైస్తవ సంఘమునకు అంతటి పక్షంగా నేను సంతాపాన్ని, విచారాన్ని తెలియచేస్తూ, ఇట్లాంటివి అంటే ఇప్పటికే ప్రభుత్వము అన్ని వివరించాలి, కానీ అక్కడ వారి యొక్క మోటార్ సైకిల్ వద్ద ఆ యాక్సిడెంట్ జరిగిన చోట్లో ఎవరిని కాపలా పెట్టలేదని అట్లే విడిచిపెట్టేయటం, అందరూ వెళ్ళి ఆ బైక్పై చేతులేస్తున్నారు. కానీ ఎలా జరిగిందో దాని ఇన్వెస్టిగేషన్ చేసేంత వరకు కూడా అక్కడ కాపలా ఉంచవలసిన అవసరత పోలీసు వారికి ఉన్నది. కానీ ఎందుకో కొన్ని అనుమానాలు రేకెత్తింప చేస్తూ ఉన్నారు, ఇంకా అవి బలపడుచు ఉన్నాయి. ప్రాథమికముగానైనా కానీ ఏం జరిగింది అనేది మా పాస్టర్లందరూ కూడా అక్కడ కోరారు. ఇది యాక్సిడెంటా లేక మర్డరా, ఏదైనా ప్రాథమికముగా తెలియచేయమని కోరారు. కానీ మరి ఆ గాయాలు